గుర్తుకే కాంగ్రెస్ అభ్యర్థి రఘురామ్ రెడ్డి గారికి, కాంగ్రెస్ అభ్యర్థి రఘురామ్ రెడ్డి గారికి జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పొంగులేటి సీనన్న నాయకత్వం. జై కాంగ్రెస్, జై సోనియమ్మ.
హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, రఘురామ్ రెడ్డి గారికి కాంగ్రెస్ సై కాంగ్రెస్ సై కాంగ్రెస్ సై కాంగ్రెస్ సై హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే.
జిందాబాద్, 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 జిందాబాద్. మన ఓటు, మన ఓటు, మన ఓటు, మన ఓటు.
జై కాంగ్రెస్, రఘురామ్ రెడ్డి గారికి, రఘురామ్ రెడ్డి గారికి, హస్తం గుర్తుకే, జై కాంగ్రెస్, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సోనియమ్మ గారి నాయకత్వం.
జై జై కాంగ్రెస్. మన ఓటు, మన ఓటు, మన ఓటు. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, హస్తం గుర్తుకే.
సోనియమ్మ నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కాంగ్రెస్ ఐ కాంగ్రెస్
జిందాబాద్. గుర్తు మనది. మనకు ఏదైనా మంచి జరగాలన్నా అది కాంగ్రెస్ పార్టీ హయాంలో జరుగుతుంది. మీకు ఇందిరమ్మ ఇల్లు కావాలన్నా, ఫంక్షన్స్ కావాలన్నా, ఏది కావాలన్నా కానీ కాంగ్రెస్ పార్టీ హయాంలో జరుగుతుంది. కాబట్టి మేము కాంగ్రెస్ పార్టీకి బంపర్ మెజార్టీ ఇచ్చి రఘురామరెడ్డి గారిని మనం పార్లమెంట్కి పంపించాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం.
మూడో జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మూడో నెంబర్ బ్యాలెట్ మీద
నెంబరు హస్తం గుర్తే ఉంటది. పోయినసారి లెక్క మన
ఇందిరమ్మ చేయి గుర్తు. మన కాంగ్రెస్ పార్టీ రేపు ఇందిరమ్మ ఇల్లు కావాలంటే మనం కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలా?
నా కొడుకే కదా.
రాహుల్ గాంధీ రేపు ఆయనే ఇప్పిస్తాడు ఇల్లు. రాహుల్ గాంధీ ప్రధాని కావాలా? అది
మూడో నెంబర్ మన బ్యాలెట్ లో మూడో నెంబర్.
కరకవాగులో కరకవాగులో మొన్న ఎంత మెజార్టీ తెచ్చిండ్రు, మళ్ళీ డబల్ మెజార్టీ రావాలా? అది హస్తం గుర్తుకి, హస్తం గుర్తుకి.
కట్ చేసి
చెందినవారే. మరిపెడ బంగ్లాలు ప్రస్తుత ప్రభుత్వ కార్యాలయాలుగా కొనసాగుతున్న market yard, police station, tahsildar, M P D O, R T C bus stand, పిహెచ్సిలు, ప్రభు పాఠశాల.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియమ్మ నాయకత్వం, రఘురామ్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, భట్టి గారి నాయకత్వం.
కూనంనేని సాంబశివరావు గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. రఘురామ్ రెడ్డి గారి నాయకత్వం, పొంగులేటి సీనన్న గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై సోనియమ్మ, జై జై సోనియమ్మ, జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే.
రఘురామరెడ్డి గారికి, రఘురామరెడ్డి గారికి, రఘురామరెడ్డి గారికి జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే,
ఓటేయాల ఏమ్మా?
కిషోర్, మూడో నెంబర్ మన గుర్తు. రఘురామరెడ్డి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి బంధువు.
కిషోర్ అన్న ముందుగా
అన్ని మంచి ఇల్లు, కరెంటు, ఐదు వందల రూపాయల గ్యాస్ అంతా మొత్తం ఇచ్చేది వీళ్ళే. మూడో నెంబర్ మీద మనం ఓటేయాలి, చేతి గుర్తు.
ఓటేయాల.
ఓకేనా?
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, రఘురామ్ రెడ్డి గారికి జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అమ్మా, హస్తం గుర్తు మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు బలపరుస్తున్నటువంటి, రేవంత్ రెడ్డి గారు బలపరుస్తున్నటువంటి కాంగ్రెస్ అభ్యర్థి రఘురామ్ రెడ్డి గారి చేయి గుర్తు. చేయి గుర్తు మీద మీ యొక్క అమూల్యమైన ఓటు వేసి మనం ఏ విధంగా అయితే గ్యార ఆరు గ్యారెంటీలు లబ్ధి పొందుతున్నామో అవన్నీ సక్రమంగా సాగాలంటే మనం ఈ పార్లమెంట్ అభ్యర్థిని కూడా గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి చేతి గుర్తుకి మీ యొక్క ఓటు వేయాలి. అది.
హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే.
Audio Jungle.